హలో అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. ఇవాళ వీడియోలో వచ్చేసి మార్నింగ్ మార్నింగే మా పాప బర్త్డే అయితే స్టార్ట్ అయిందండి. చూడండి, నేను టిఫిన్ కింద ఇక్కడ నేను మినప్పప్పు వడలు అనేది చేసుకున్నాను. ఫస్ట్ టైం చేసిన టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే వడలు ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూడండి, పాప అయితే ఇప్పుడే స్నానం చేసుకొని వచ్చి టిఫిన్ అయితే చేస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్తుంది. అలాగే మా బాబు కూడా పాప చెప్పేసరికి వాడు ఊరుకుంటాడా, వాడు కూడా స్టార్ట్ చేశాడు. వాడు కూడా చాలా బాగుందని చెప్తున్నాడండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, మీరు కూడా ట్రై చేయండి. అలాగే నేను ఇక్కడ నైట్ అయితే మెహందీ అనేది పిల్లలకి ఇద్దరికి పెట్టేసి నేను కూడా పెట్టేసుకున్నాను. చూడండి, మెహందీ అయితే చాలా బాగా అయితే పండిందండి. అలాగే మీరందరు కూడా మా పాపకి బ్లెస్ చేయండి. అలాగే ఈవినింగ్ అయితే మేము ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది ఇంటికి దగ్గరలో ఉంది. టెంపుల్ కూడా చాలా పెద్దది, కానీ చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా చూడండి. చూడండి, ఇది ఎంట్రన్స్లో ఒక గుహలాగా ఉంది కదా. ఇక్కడ లోపలైతే మనకి ఈశ్వరుడు అనేది ఉన్నాడండి. ఈశ్వరుడు, వినాయకుడు అనేది కూడా ఉన్నాడు. ఎంట్రన్స్లోనే మనము ఇక్కడ లోపలికి పోవడానికి కూడా మనుషులు కూడా పట్టే విధంగా అయితే ఉందండి గుహలో అయితే. ఇక్కడ ఫస్ట్గా చూసినట్లయితే మనకి ఇక్కడ వినాయకుడు అనేది ఉన్నాడండి. నైట్ కాబట్టి ఇంకా బాగా కనిపిస్తుంది. అదే మార్నింగ్ టైంలో అయితే కనిపించదు. చూడండి, ఇటువైపు వచ్చేసరికి మనకి నందీశ్వరుడు అయితే ఉన్నాడు. నందికి ఆపోజిట్లో మనకి ఈశ్వరుడు అనేది కూడా ఉన్నాడండి. కానీ టెంపుల్ అయితే చాలా బాగుందండి, చాలా ఫేమస్ ఇక్కడ మా ఇంటికి దగ్గరలో. కానీ లోపలికి వెళ్ళాలంటే కొంచెం భయంగానే ఉంది, చీకటి ఉంది కాబట్టి. ఇక్కడ సైడ్కి వచ్చేసరికి మనకి జలకన్య కూడా ఉందండి. చూడండి, విగ్రహం కూడా కొంచెం చీకటిగా ఉంది కదా. బయటకు వస్తే మొత్తం ఇట్లా ఈ విధంగా అయితే ఉందండి. ఇక్కడ పక్కన నవగ్రహాలు కూడా ఉన్నాయి. టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా ఫేమస్. చూడండి, వీడియో ఎవరు తీసేవాళ్ళు లేరు కాబట్టి నేనే వీడియో తీస్తున్నా, అందుకే నేను కనిపించట్లేదు. మా ఆయన మా పిల్లలు అనేది ముందులో వెళ్ళిపోతున్నారు. నేను వెనకటి నుంచి వీడియో అనేది స్టార్ట్ చేశాను తీయటము.
చూడండి, గుడి అయితే చాలా పెద్దగా ఉంది. ఓవరాల్గా గుడి మొత్తం ఇలాగే ఉందండి. ఇక్కడ అంతా సైడ్లకి మనకి భోజనాల కింద పెట్టేసుకుంటారు. ఇక్కడ దేవుడికి సంబంధించిన సామాగ్రి మొత్తం ఇక్కడే పెట్టేసుకున్నారండి. చూడండి, స్టవ్ ఇది, మూడు సిలిండర్లు ఉన్నాయి. ఇక్కడ దేవుడికి సామాన్లన్నీ ఈ బీరువాలు అయితే పెట్టేస్తారు. సాటర్డే మొత్తం ఫుల్ రష్గా ఉంటుందండి. ఫ్రైడే కాబట్టి కొంచెం తక్కువగానే ఉన్నారు. ఇక్కడ పంతులు గారు కూడా ఉన్నారు. చూడండి, టెంపుల్ లోపలైతే ఓవరాల్గా ఈ విధంగా అయితే ఉంది. కానీ చాలా నీట్నెస్గా ఉంది. టెంపుల్ కూడా చాలా క్లీన్ అయితే ఉందండి. చాలా బాగుంది, ఫేమస్ టెంపుల్. వీడియో తీసినా కూడా పంతులు అయితే ఏమనట్లేదు, మంచిగా ఎంకరేజ్ చేసినాడండి. ఇక్కడైతే పంతుల దగ్గర కొబ్బరికాయ కొట్టించుకొని కొద్దిసేపు కూర్చొని పంతులతో మాట్లాడి పూజ అయితే చేయించుకున్నామండి. చూడండి, రాముడు సీతవారు, వినాయకుడు, ఆంజనేయ స్వామి, అమ్మవారు అందరైతే ఇక్కడ టెంపుల్ అయితే ఉన్నారండి. టెంపుల్ మొత్తం ఈ విధంగా అయితే ఉందండి ఓవరాల్గా. లోపల మేము అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇద్దరు కలిపి కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నానండి కదా. కొన్ని ఫొటోస్ పిక్స్ కూడా తీసుకున్నాము. ఫైనల్గా టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడు మేము ఇక్కడ ఒక బేకరీకి అయితే వచ్చామండి. చూడండి, ఇక్కడ కూడా మేము కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము పిల్లల్ని. ఈ బేకరీ న్యూ లాంచింగ్ అండి, చాలా బాగుంది, కొత్తగా ఉంది. ప్లస్ కేక్ కూడా చాలా టేస్టీగా అయితే చేశారండి ఇక్కడ. చూడండి, బేకరీ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ మా ఆయన అయితే వీడియో తీస్తూ ఉన్నాడు. పదండి లోపలికి అయితే వెళ్దాము. ఇప్పుడు మనము ఒక కేక్ అనేది సెలెక్షన్ చేసుకుందాము.
బేకర్ మొత్తం అయితే ఇలా అయితే ఉందండి, సింపుల్గా ఉంది. కానీ కేక్ ఇక్కడ మా ఇద్దరు పిల్లలకి ఇక్కడే తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఆయన అయితే ఆప్షనల్ ఇచ్చినాడు, ఏ కేక్ అన్నా తీసుకోండి. మేము ఏదో ఒకటి కూల్ కేక్ అయితే తీసుకున్నామండి. మా పాపకి ఇష్టమైన కూల్ కేక్ అనేది ఎప్పుడు తీసుకున్నా ఎక్కువ కూల్ కేకే ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. చూడండి, ఇక్కడ మా పాప అయితే చూపిస్తుంది, ఏది తీసుకోవాలని ఆలోచిస్తుంది. ఆ అమ్మాయికి ఇష్టం వచ్చిన కేక్ అయితే ఆమె సెలెక్షన్ చేసుకుంది, అదే అయితే తీసిచ్చాము. ఫైనల్గా ఈ కేక్ అయితే పెంచుకున్నాము. ఈ కేక్ అయితే చాలా బాగుంది, టేస్ట్ అయితే చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. బర్త్డే రోజన్నా అట్లీస్ట్ వాళ్ళ ఇష్టంతో అయితే వాళ్ళకి ఇష్టమైనది తీసిచ్చామనే సాటిస్ఫై మనకు ఉంటుంది. మీరందరు కూడా బ్లెస్ చేయండి. ఇక్కడ మేము నలుగురమే కేక్ అనేది కట్ చేసామండి. బయట ఎవరినైతే పిలవలేదు. అక్కడే కేక్ తీసుకొని బేకర్లోనే అయితే కట్ చేసాము. సింపుల్గా బర్త్డే అయితే సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. చూడండి, ఇక్కడ పాప చేత్తో కేక్ అనేది కట్ చేపిస్తున్నాను. మా ఆయన అయితే వీడియో తీస్తున్నాడు. చూడండి, ఇక్కడ మేము సింపుల్గా సూపర్ అనొచ్చు. బర్త్డే అయితే చాలా సింపుల్గా అయితే జరుపుకున్నామండి. ఎప్పుడు గ్రాండ్గా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కేక్ కట్ చేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. నైట్ డిన్నర్ కూడా బయటే తినేసామండి. ఏం తిన్నామనేది కూడా అది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను, సరేనా? అయితే చాలా లెంతీ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఏం తిన్నామనేది కూడా షేర్ చేస్తాను. చూడండి, కొన్ని పిక్స్ కూడా మీతో షేర్ చేస్తాను. అలాగే మీరందరూ ప్రతి ఒక్కరూ బ్లెస్ అయితే చేయండి ప్లీజ్. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Thanks for watching. Support my channel. Bye bye, take care.